సేవాలాల్. నా పేరు మాలోత్ సురేష్ నాయక్, మహబూబాబాద్ డిస్టిక్ సేవాలాల్ సేన డిస్టిక్ రిప్రజెంటేటివ్. సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను ఫిబ్రవరి పదిహేనవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మానుకోట జిల్లా కమిటీ తరపున మానుకోట జిల్లా అధ్యక్షులు గుగులోత్ నందులా నందులాల్ నాయక్ గారి అధ్యక్షతన సమావేశం అవడం జరిగింది. మరి సేవాలాల్ మహారాజ్ బంజారాల లంబాడీల ఆరాధ్య గురువు, దైవం. ఎందుకంటే సేవాలాల్ మహారాజు ఎక్కడో అనంతపురం జిల్లాలోని గుత్తి అనే మారుమూల గ్రామంలో జన్మించి లంబాడీలు బంజారాలు ఒక సంచార సంచార జాతీయులుగా ఎక్కడ పడితే అక్కడ నివసిస్తూ అనేక కష్టాలను అనుభవిస్తూ ఉన్నటువంటి ఉన్నటువంటి సమయంలో వారిని గుర్తించినటువంటి ఆ జాతిలో పుట్టినటువంటి సేవాలాల్ మహారాజ్ అప్పుడే ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం, జాతి బిడ్డల యొక్క భవిష్యత్తు కోటం కోసం వారిని తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో, వారిని సన్మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో అనేక చెడు అలవాట్లకు బానిసై ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో వారిని మంచి మార్గంలో నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజే సేవాలాల్ మహారాజు ఈ భారతదేశం అంతా కూడా తన పాదయాత్ర ద్వారా కాలినడకల పయనించి వారికి అనేక రకాలైనటువంటి సాంప్రదాయాలను నేర్పించి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవనం అనేటువంటి కొనసాగించాలి, ఏ విధంగా గొప్పగా బతకాలి, ఈ సమాజంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మంచి పేరును సంపాదించుకోవాలి, బంజారా లంబాడీల యువత ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి విషయాలను అనేక విషయాలను నేర్పించి మా యొక్క జాతిని సన్మార్గంలో నడిపించేదానికి కృషి చేసినటువంటి ఆ మహానుభావుడి యొక్క జయంతిని రెండు వే రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరి వేడు వేడుకలను జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మా జాతికి పిలుపునివ్వడం కోసము ఈరోజు కరపత్రాలను ఇక్కడ విడుదల చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా లంబాడా నాయకులందరికీ కూడాను, అదేవిధంగా ఉద్యోగులందరికీ కూడాను, బంజారాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడాను, ప్రతి బంజారా బిడ్డను కూడాను మేము మనవి చేస్తూ ఉన్నాము. ఆ రోజు ఎవ ఎవరికి వారు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించుకొని ఈ యొక్క రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలో పాల్గొని ఈ యొక్క వేడుకను ఘన విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై సేవాలాల్.